అంగాడి సేన రామ్ రామ్, జై సేవాలాల్. मैं भाषण then कोनी आयो। नंबर टू, एक ब्रदर आज बात को बाबा तार नाम काई? रवींद्र नायक महाराज नाम छे। तो काय केला, चक्कटी बात केला हो। कोणी जो सी, सीट पोजीशन ఆశించలేదకో పార్టీ మా చదువు ఆద్మీ నేను ఒప్పుకుంటా దాన్ని. దాన్ని నేను అవాయిడ్ చేయాలి ఫస్ట్. నేను ఒక పార్టీలో ఉన్నా, నేను నా టార్గెట్ చేరుకునే వరకు నేను ఉంటా. కాబట్టి నేను ఈ సమావేశానికి అర్హుణ్ణి కాదు. కానీ ఈ సమాజాన్ని గుర్తింపు తెచ్చిన వ్యక్తిగా, ఒక ఎల్డర్లీగా మీకు కొన్ని పాయింట్స్ చెప్పిపోతే దాని మీద మీరు చర్చ చేయండి, అంతే తప్ప నేనేమో ఈ పార్టీ ఆ పార్టీ అని చెప్పి చెప్పడానికి రాలేదు.
हम आपण उद्देశం वो उద్దేశం బలాయన సేమ్ అర్థం करलेना.
పరచే పరచే. तो अब దయచేసి సే తమసే మార్ జాతే రాణి ముత్యాలు છો. You are all enlightened. તમારી યાડી બાપાને ધોવું છું કે તમે પેદા કરવાના અટાણું કમસે કમ એ વોઇસમાં તમે વોઇસ કારણો તમે મેનેજર ગાલી હું મારે ధన్యవాదాలు, నమన్ કરું છું અને તમે આશીર્વાదాలు సేతి మోటొచ్చు ఏ జం. તો માતે કાંઈ કહો મારું ઇન્ટ્રોડક્શન. બૂઢેમાં બૂઢો છું, જવાનેમાં જવાન છું, વિદ્યાર્થીમાં વિદ્યાર્થી છું. પણ કહો કસન કહો તો એક મિનિંગ છે. अब जवान को तो तम છો, તમસે જવાન તમારા લાર બી મેં રેડી, મેં ફિટ છું કન મકેલેરો છું. અને વિદ્યાર્થી को तो मैं last year M A L L B last year પૂરો કર્યો. సో ఈయన బోలో బాపు తમ ఈయన బోలేని कोई बोले हेట धरती ऊपर राम. ఈ బంజారా సమాజం అంటే ఈ దేశమంతా బంజారాలే, ఆసియా ఖండమంతా బంజారాలే. లక్కీషా బంజారా మొహంజోదారోతి లేదు, సెవెంత్ సెంచరీ లక్కీ రాఠోడితి లేదు, ఎయిటీన్త్ సెంచరీ આપણો లక్కీ లక్కీషా బంజారా తాణు. ఈ బంజారాజ్ బంజారా బంజారాజ్ బంజారా, హర్ మన్ మే బంజారా. బంజారా అంటే పవిత్రమైన మనసు. ఓర్గాలి మన్ చంగా తో కాకటి గంగాకి ఏక్ दूसर एक આપણે पंचायत आरी एक एक పార్టీని దూషించే సాచి ఇఘాన జాదా వేగి రాంబాబు కెలాయు ఏన తమ తొలగించిన కొత్త ఏక તમે ધોગ દુసు దశ ఆగడి జోడుచు. ఏ જે જે పార్టీમાં లీడర్స్ ఉందురు ఉందురు పార్టీలో మీటింగ్ घालो, ఉందురు నాయకతి ఉందురు పార్టీ घालो, ఉందురు నా హెడ్ కో హెడ్ કોણ રચકો ઓતી ఉందురు બોલન આપણે જાતેર બારે બોલેન લગાડો તમે દમુ રહતો.
लपट तम सेन बलाओ खिचड़ी नहीं बलाताने। अब मैं मैं इंदिरा गांधी रोज पाटा बोले वालो बापू, सॉरी मैं बात केर चाहिए, और रोज पाटा बोले वालो कसं तो वो मन बाटी घाली ओर ओडिती मैं एम एल ए वो ओर ओडिती मंत्री वो ओर ओडिती ई वो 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 ई वो वो कनकेन तमें जातिन ताकत बेटे छे लपण ओर घाली मा एमा ती बाहर जाऊं को जको न तो मैं तुम्हारे शेर सामने वालो रू, लेकिन मैं एमा रेर एलिजिबल छू नहीं। तो अब सेकंड थर्ड पॉइंट దయచేసి एक तो जे पार्टी అని आपण हर पार्टी में रहना बापू प्लीज तम మాత్రం కేని డినై करे नहीं। ఇది ప్రజాస్వామ్యం, ప్రతి ఒక్కళ్ళకి హక్కు ఉంది. పర్లేదు, సంఘాలు సంఘాలు పెట్టే హక్కు ప్రతి ఒక్కళ్ళు ఉంది. సేన్ సార్ తమ క్రిటిసైజ్ కరేచి ఫస్ట్ కాయ కర్నో కతో आपण ఏకి एक క్రిటిసైజ్ కరేచి ఏ కామ్ కరో బాపు తమ్ దోగు దూచుతో కదా ఏకి एक एक సంఘం एक సంఘం క్రిటిసైజ్ మత్ కరో ఫస్ట్ ఫస్ట్. సెకండ్ આપણે थोड़े से लबारी बोले వాళ్ళకి లబారి కరేవాళ్ళకి అని అజ్జొక థర్డ్ పర్సన్ వరకట్నం లేవాళ్ళు రోడ్ జాంగ్యా ఖించరా బెట్టారు చౌరీని మారనా కరే వరకట్నం లేలే వరకట్నం మీద చమకాన్ పేటమా మారనా కరే భ్రూణ హత్య కర్నా కరే వేచనా కరే వరకట్నం వాళ్ళది జాగ్రత్త దేర్ చేని లేర్ చేని. ఈ ఎక్దమ్ ఈ సేవాలాల్ కేగో బాపు, ఈ సేవాలాల్ కేగో అచ్చా మకోని కేరో కొత్తగా చేయి. ఈ దయచేసి తమ ఏ పర ఏ పర ఆలోచన కరో. अब कायम वेगी मध्य करो चो बतरा दाड़े देखकर मन कहीं मीटिंग घालती है नहीं मन कहीं क्रिटिसाइज करती है से आओ మన તમારા దయాతి యాభై ఐదేళ్ళు మా బేమా તમાరు ఓ ఏజ్ కూడా లేదు. డెబ్బైలో వచ్చినా నేను ఇక్కడ సీట్ రాకుంటే నేను ఈ పని పట్టినా డాక్టర్ అయిదామని. డాక్టర్ నేను కాలే కానీ డాక్టర్ రా జాదవ్ అయినాడు. అట్లా వందల మంది తో మార్కేర్ మతలబ్ కాదు. దయచేసి తమ్ దక్షకు తమ్ ప్రేమ కుడి આપણે ఎమ్మెల్యే జీతే జగో సార్ హారే జగో సార్ ఉంది ఇక్కడ హారే జన నిరాశ జీతే జన తమ్ वो लारा वो काम करे तो मत करे दे, वो काम करे दा मत करे दे तो वो ने वीक करना के लागे जना वो कोरी कर जको आपने ना वो लेको कर रहे को कैसे तो और बाधा काहे का तो वो ताली बहा दे जे रोज बोला काहे घरे वाले रोज बोला काहे गोंडी। अब हमें टिकट दा है जो दस है वो रोज पाटा बोलना पड़े ना बापू न बोलो मार पैरे चाले नेक्स्ट टिकट देनी अम्मा दीने कौन तुम रेडीमेड तुम्हारे मुनाक छू कथा जेर घाली આપણે એમએલએ રહે એમપી રહે उंदी जो वंगा जो कर चलो पण तम दस आदमी भळन उन्होंने कन्विंस करो, दस आदमी भळन उन्होंने कन्विंस करो और ऊपर भी करे नहीं केले चलो वो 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 जेती मानस ओन ले जान बातें करो जेती समजस। ये ये పాయింట్స్ తమ్ మెయిన్గా అర్ధ రికార్డు. దయచేసి ఇంక మీరు ఏదైనా సమాజానికి చేయదలుచుకుంటే ఎవరి పార్టీ వాళ్ళు ఏది ఇతర పార్టీలను వ్యతిరేకిస్తారు, క్రిటిసైజ్ చేసే వాళ్ళు ఉన్నారు వచ్చింది అనుకుంటే అతన్ని ఆయన పార్టీలో పోయి మాట్లాడుకోమని చెప్పాలి, ఆయన పార్టీ వాళ్ళతో రెజల్యూషన్ పాస్ చేయమని చెప్పించాను. ఇదేమో జనరల్ ఉపోద్ఘాతం. ఇక ఇప్పుడు నేను ఇక్కడ కూర్చొని కొన్ని పాయింట్స్ దేని మీద చెప్తే బాగుంటుందని నోట్ చేసుకున్నా. ఫస్ట్ గోండు కోయల సమస్య ఏంటిదబ్బా? గోండు కోయల సమస్య కసను ఊటరేచో రాజకీయ నిరుద్యోగి కూడు జావచ్చుకో ఊ అప్పుడైనా ఒటాడరేచ ఉందనే ఉందనే ఒటాడరేచ ఓ కొన్ని ఊటరే ఉందనే ఒటాడే వాళ్ళు కూర్చే వాళ్ళని లేపేవాళ్ళు ఎవరు? ఏజెన్సీ భూములు one of seventy land transfer regulation act భూముల్ని గుంజుకున్న వాళ్ళు. ఆ యాక్ట్ను నిర్వీర్యం చేసి వేలాది ఎకరాలు ఆదిలాబాద్ టు సీతంపేట దాకా అన్ని బంగారం పండే భూములు, ఆ భూములు లాక్కున్న వాళ్ళు, ప్లస్ కలప దొంగలు, ప్లస్ ఖనిజాలు కొట్టుకుపోతున్న వాళ్ళు ఏది ఏజెన్సీ ఏరియాలో, ప్లస్ ఐటీడీఏలను, పిహెచ్సిలను, డిటీజీలను, పీటీజీలను, ట్రైకార్ను, జీసీసీని లూటు చేసే అధికారులు వాళ్ళు ఈ గోండులను లేపుతున్నారు. అసలు కథ ఇది. ఇది మూలం ఎగదోస్తున్నారు. ఇది దయచేసి మనం, మీకు తెలుసు, తెలియదు ఏం లేదమ్మా, నేను కొత్తగా చెప్పాల్సిందే, మీరందరూ చూస్తాం. అంటే దీనికి ఏమి ఏం కావాలా? ఫస్ట్ దానికి చెప్పిన ఏది క్రిటిసైజ్ చేసేదానికి, ఇది దీనికి ఏం కావాలా? మీరు ఆ ఇష్యూస్ మీ దగ్గర దమ్ము ధైర్యం ఉంటే, మీ ప్రొఫెసర్లు మీరు చెప్పినట్టుగా ప్రొఫె ప్రొఫెసర్లు ఉన్నారు, ఇంటలెక్చువల్స్ ఉన్నారు, మీరు ఏజెన్సీలో నిజంగా ఎన్ని ల్యాండ్స్ పోయినాయో అది తీసుకోండి. మీరు మళ్ళీ తీసుకొని ఏం చేస్తున్నాడు రోజు సాయంకాలం రోజు విత్ ఫ్యాక్ట్ ఫిగర్ చెప్తున్నాడు కదా, ఏరొచ్చగా తమ ఏజెన్సీ మా కూనుకొని ఉంది జమీన్, వాళ్ళ భూములు ఎవరెవరి దగ్గర ఉన్నా కొంచెం కనుక్కోండి, ఒకటి రెండు కేసులే, మీది చాలా ఉన్నాయి. ఎగ్జాంపుల్గా తీసుకొని దాని మీద ఫైట్ చేయాలి మీరు ఫస్ట్. సెకండ్, నిధులు. ఇప్పుడు నిధులు గతంలో గతం నుంచి ఈ తెలంగాణ వచ్చిన తర్వాత ఈ రోజు వరకు నిధులు ఎక్కడ లేవు. ఐటీడీఏలో లేదు, జీసీసీలో లేదు, సబ్సిడీలు ఎక్కడ పోయింది? ఇవన్నీ క్లోజ్ చేసి ఒకటే పెట్టినారు, ట్రైబల్ డెవలప్మెంట్ ఫండ్ అని. అది ట్రైబల్ డెవలప్మెంట్ కాదు, ట్రైబల్ డెవలప్మెంట్ ఫండ్. అది పెడితే ఆ ఫండు అది చూపించిండ్రు, కానీ ఖర్చు మన మీద చేయాలి, అంతా డైవర్ట్ చేసినారు. ఇందులో మూడు లక్షల కోట్లు మన నిధులు డైవర్ట్ అయిపోయినాయి.
అంటే మూడు లక్షల కోటి ఇది పన్నెండు పది సంవత్సరాల్లో ఆ డైవర్ట్ అయిన నిధుల్ని కనుక మనం మన తండాలకు ఉపయోగించుకుంటే మనం మనం బాగుపడవచ్చు, గోండ్లకు కూడా కొంత అవకాశాలు ఉంటాయి. ఇది ఒకటి. మూడవ ముఖ్య విషయం, జనాభా ప్రాతిపదికనే రిజర్వేషన్లు ఇస్తారు, జనాభా ప్రాతిపదిక మీదనే బడ్జెట్ ఇస్తారు, జనాభా ప్రాతిపదిక మీదనే సీట్లు ఇస్తారు, తర్వాత ఇతర సౌకర్యాలు కల్పిస్తారు. మనం లేనప్పుడు నా మూడున్న మూడు శాతం ఉండే అప్పుడు స్టార్టింగ్ సమైక్యాంధ్రలో, మనల్ని కలిపిన తర్వాత నాలుగున్నర శాతం అయినారు. తర్వాత ఎన్టీ రామారావు గారు దాన్ని ఆరున్నర శాతం చేసినారు. తర్వాత ఏది సమైక్యాంధ్రలో అప్పుడు ముప్పై మూడు తెగలు పానేలాగా ఆరున్నర శాతం చేసినారు. మనకు తెలంగాణ వచ్చినాక పది శాతం అయింది. అది తెలంగాణ వచ్చినాక పది శాతం అయితే ఆరు ఇది ఇది మీరు అంతా గుర్తుపెట్టుకోవాలి. దీన్ని ఆరున్నర శాతం ఉన్నప్పుడు ఇంప్లిమెంట్ అయింది మూడు శాతమే. అరవై ఏళ్ళలో ఎంత అయింది? మూడు శాతము. మూడు శాతంలో లంబాడీలు ఎక్కువ తీసుకున్నారు నిజమే. మరి ఇంకా మూడు శాతం ఉంది కదా, ఉందా? ఉంది కదా. ఆ మూడు శాతంలో జీరో మార్క్ వచ్చినా కూడా వాళ్ళని అపాయింట్ చేసి ఇన్ సర్వీస్ ట్రైనింగ్ ఇవ్వాలనేది దానికి ఒక ఇన్స్టిట్యూట్ ఉంది ఇక్కడ, tribal culture research training institute. ఏదైనా జరుగుతుందా అది? దాని మీద మీరు కొట్లాడాలి. ట్రైబల్ రీసెర్చ్ ట్రైనింగ్ ఇన్స్టిట్యూట్ను రెస్టోర్ చేసి వాళ్ళు ఏదో మాకు ఉద్యోగాలు తక్కువ వచ్చినాయి అంటున్నారు కదా, వాళ్ళని అపాయింట్ చేయండి ఇన్ సర్వీస్. దాన్ని ఇదొకటి. ఈ విధంగా ఈ ఇష్యూస్ను డైవర్ట్ చేయడానికి, ఈ ఈ ఫండ్స్ను మిస్యూజ్ చేయడానికి ఇది క్రియేట్ చేసేది గిరిజనేతర అధికారులు, ఏజెన్సీ ఏరియాలో ఉన్నవాళ్ళు. అయితే పది శాతం వచ్చిన తర్వాత ఇప్పుడు నాలుగు శాతం ఇంప్లిమెంట్ అయింది, ఇంకా సిక్స్ పర్సెంట్ ఖాళీ ఉంది. ఇప్పుడు there are vacancies, there are provisions, there is a budget, but nobody is there to fight. మన ఎమ్మెల్యేలు పాపం గౌ గౌడి కాయ కరవు అప్పుడు కాయ కరు ముందు రోజు సాంబళ సాంబళేని तो उंदुलार आपण अगर सवार दिन हार जावे, सवार दिन टिकट न दतो और लार हुबरे जात हुबरे सगरे कोतो तम हुबरे सगा। एग्जाम्पल इल्लंदु, एग्जाम्पल महाराज इल्लंदु इल्लंदु मा हुबो तीस आदमी जो कांग्रेस ने अप्लाई की थर्टी मेंबर्स, थर्टी फोर्टी पच्चीस पच्चीस हजार भांगता नहीं। और वो जेने टिकट मळी वो भांदो कोनी, वो जाते वाला भांदे कोनी पिसा। ये तीसे दिने कोनी वन दिने वो कोण जाते ने काणा कोणो एसटी बाती कन क्या करना पड़ेगा। जो अपना दुश्मन है ना अपने जीता है कहीं रे कोनी क्या एग्जाम्पल करो चाहिए, not any other thing. मार मने कहीं खराबी चाहिए तो ఈ ఈ ఈ పొరపాట్లు చేసి మనం ఇప్పుడు భేసాన ఖడగాలుతాని గావుడికి దూద్ కాడరే చూద్దాం, భేసాన ఖడగాలరే అని గావుడిని దూద్ దక్కారు కుందరు కతో మారమ గొప్ప కొనికేరో అంబేద్కర్ బాబాసాహెబ్ అంబేద్కర్ ఓనా హరే ది ఓనా అన్ఎడ్యుకేటెడ్ होबरगा मकाई गोची वरबणागा म नथिंग मार गोची बी चेरी वरबणा काय मार I have a small fry before Ambedkar. మా అరగతి పెద్ద అది కాదు. కానీ మన వాళ్ళ టెంపర్మెంట్, అరే ఎవడి కాక हमें जाति ने एस टी में लायो ई वो अरे ओ ओ हाकी दे एक आदमी को दिखाया तो भारती ఏ ఒక్క ఎంప్లాయీ కానీ ఒక స్టూడెంట్ లీడర్ కానీ ఎవరు రాలేదే. కాయ కదనా కాంగ్రెస్ కలాగో హవార కలా, అరే హవార్ ఒత్త మారుతో అది మారుతో కాయి आज बोलते रवींद्र नायक उतर तो अभी कहीं बोले तो नहीं. I am here, yes, who touches our community, I am here to face. వాడు ఎవడండి తీసాడు అనుకోని వాడు తీస్తాడా? మేము పక్కాగా పంతొమ్మిది వందల యాభై ఆరులో ఎప్పుడైతే ఈ లిస్టు తయారు చేసిన బాబాసాహెబ్ అంబేద్కర్ రాజ్యాంగ నిర్మాణ కమిటీ చైర్మన్గా, ఆ రోజు మనము ఆంధ్రప్రదేశ్, ఆంధ్ర రీజన్, ఒరిస్సా, బీహార్, జార్ఖండ్, వెస్ట్ బెంగాల్, ఇక్కడ షెడ్యూల్ ట్రైబ్ ఉన్నాం మనం యాభై ఆరులో. అదేవిధంగా కర్ణాటక, హిమాచల్, ఢిల్లీలో షెడ్యూల్ క్యాస్ట్. తర్వాత మన ఉపకులాలు బాజీగార్, సికిలిగార్, బ్రిజ్వాసి, వీళ్ళేమో షెడ్యూల్ క్యాస్ట్లో యూపీ, బీహార్, యూపీ, హర్యానా, పంజాబ్, జమ్మూ కాశ్మీర్. మన కమ్యూనిటీ అంతటా ఉంది, అన్ని చోట్ల ఉంది. కానీ ఈరోజు గోండులు ఏమంటున్నారు, మీరు పైనుంచి వచ్చినారు, మీరు వలసవాదులు. బిడ్డ మీరు ఎక్కడి నుంచి వచ్చినారు భయ్? మీరు చోటనాగ్పూర్ నుంచి రాలేదా? మా దూసరా अब मक्కు మా దేశద్రోహి మార్ జాతది మారలారు చేయి మగ శంకురే తాండేమా एक నాయకన్ తమసే ఎలక్ట్ कर सको नहीं सही అంటే సో సోయి छे నాయకన్ తాండేమా సెలెక్ట్ करो नहीं, सोई छे जन मंडला सेलेक्ट करो नहीं, सोई छे जन गामा सेलेक्ट करो नहीं लीडर एकिना, सोई छे जन जिल्ला लीडर करो नहीं तम, सोई छे जन स्टेट में लीडर करो नहीं तम, सेंटर में लीडर तैयार करो नहीं तो તમે કોણ કાપાડ બાપુ આ રોજ આપણે કરું કરા કોઈ નું ચાલુ કરે. రవీంద్ర నాయక్ కీదోబ్ది न करतो भी बजा गोरे जात बचत बापू. ఈ గోచి రవీంద్ర నాయక్ కర్నోచ్ కన్ కాయి బాబడా ఓ వేలా కర్రేచ, భావటి కర్రేచ, వలస జారేచ, छोरीని వేచనా కర్రేచ బంచరే చావు. రవీంద్ర నాయక్ అవసరం లేదు. కానీ నేనే అనుకుంటా ఏ మారవుడి తీరు జాతికి అదే తప్పంతా, ఎవరు ఎవరితో ఏం లేదు, వాళ్ళు నడుస్తారు. కానీ మనము జనంతో మనం కూడా దేశంతో పాటు మనం కూడా నడవాలా. దునియా మేరీ ముఠ్ఠి మే అని అంటున్నారు ఇప్పుడు, అంతా ప్రపంచం అంతా ఇందులో దీంట్లో కూడా మనం ఉండాలనేది మనం అంతా కోరుకునేది.
కాబట్టి దయచేసి తామ్ ఏ మా ఏకేక పాయింట్. అచ్చా, అయితే one nought eight of nineteen seventy six Parliament Amendment Order to remove area restriction within the state of Andhra Pradesh. To become scheduled caste there is one point, that is untouchability. ఒకటి ఉంటే షెడ్యూల్ కాస్ట్ అవుతాడు. మనల్ని షెడ్యూల్ కాస్ట్ ఎందుకు పెట్టినారు అక్కడ? అక్కడ అన్టచబుల్కి చూసేవాళ్ళు కాబట్టి షెడ్యూల్ కాస్ట్ పెట్టారు. ఇక్కడ మనం టచబుల్స్ కాబట్టి షెడ్యూల్ అన్టచబుల్. టచబుల్కి ఏం కావాలా ఎస్టీ కావడానికి? నా ప్రత్యేక సాంప్రదాయం, సంస్కృతి సాంప్రదాయాలు, ప్రత్యేక భాష, ప్రత్యేక కల్చరు, ప్రత్యేకమైనటువంటి యొక్క భాష. తర్వాత to mingle with general society. आपण कोणी दर्यानगो रावनगो कने so that to feel shyness to mingle with general society. ఇదే చార్ క్రైటీరియా. ఏ క్రైటీరియా దేకనే జావణ షెడ్యూల్ ట్రైబ్ भेळे आणि एक వచ్చి గాడు आपण भेळे कोणी కనుక కూర ఇదొకటి మెయిన్గా. సో ఏర్పచ్చ అబ్ కాయ కేరేచో अब तो యుద్ధం ప్రకటించా కేరేచో తమరు మాలో చేయి మీ లంబాడోళ్ళను బంజారాలను తీసేసేదాకా మేము యుద్ధం ఆగదు అని యుద్ధం ప్రకటించినది. సో ఏనా దీనికి ఐక్యం కసమేని ఓ మాటి లడని జావదనా మాటిని పోలీసు వాళ్ళు మాయ घालदेना से बाई लोग से आ जाओ कुछ कोचडी घाल लेदानी अरे कोनी हजारों आदमी दी आदमी मारना कोनी हैदराबाद है। अब ये स्टार्ट करे वाला छो तो ये इफेक्ट काई छो माटे इच्छा वन भी वेपन तैयार कर मेलो छो टाइम అని కాడియమ్మా. तो मार केर मतलब है तुमसे तैयार हो, एक लीडर आइडेंटिफाई करो. तुम्हारे तांडे में एक लीडर रहनो तो मैंने से लीडर हो तो कुछ चाले रे भाई मन అర్థమే వేరి కొని. अब आपण काय करे चाहते बेस्तानी इसे देखन स्कोर बढ़ा रहे अपन, कोण ज्यादा बातें कीधो, कोण ज्यादा मीटिंग घालो, कोण ज्यादा कत्ती फेरो दे, ई चाले स्कोर बढ़ा रहे आपण क्रिकेट स्कोर हाव कोनी को क्रिकेट स्कोर कसे बापू एक लड़ाई खत्म करना को तो जे पार्टी वाले वो पार्टी वाले बापू तू तार पार्टी वाले लीडर नहीं जान बातें कर और वो वो रेजोल्यूशन ले तार सपोर्ट है। हाँ हमें सपोर्ट करे जी को नहीं वो हंड्रेड कॉन्स्टिट्यूंसी हम सा साढ़े दस कॉन्स्टिट्यूंसी बारह कॉन्स्टिट्यूंसी वाला अपने पर कन्या रखा रख रहा how dare. आणि अजय बात તમે પૂછું आपण વાત આચવેગી अगर लंबड़वाड़े काणा का तो लंबड़वाड़ सीएम आता मालूम का તમે मला सको नहीं पावर पावर आवणाला पण ही काय तरी बिच्चम।
हाटल लुचू मग పెద్ద పుడింగి ఉబర్తి కొని आयामा म તમારા આદમી તમાર બ્લડમાં માર બ્લડ તમ લેકિન તમ ઇશ્યુ ને કોరికవారు జోకో కై విధంగా అని આપણે કાંઈ કરી લાગો આપણે દેશ કોણી యాక్టివ్ రతో આપણે ఖరీదు లే లాగో కాయ చావచ్చ హీరోయిన్ చావచ్చ చలో లేదు तो నువ్వు హీరోయిన్ ఆవచ్చు కాయ పిహెచ్చి కుణసు పిహెచ్చి బ్రాండ్ ఫారెన్ బ్రాండ్ పిహెచ్చి కతరో ఇదెల్లా తు జో పిసా చావచ్చ ఇదే ఈ సూట్ కేసు భరోసా లో అయిపోయి మన పని. We are अब उमर मत कर we are per we are purchasable commodity. आपण वकाव वकाव आदमी कनाई राज्यम करकरा హక్కు లాగా वकाव आदमी हक्కు आओगा. Beggars never be the choosers.
Become rulers.
అంతేనా? రాజ్యము వీరభోజ్యం. లక్కీషా బంజారా ఆసియా ఖండంలోనే ఏనుగు ఒక్క ఏనుగు అంత బలం, వెయ్యి ఏనుగులు కదా వెయ్యి ఏనుగులే బలం ఎక్కింది, బట్ ఒక ఏనుగు భయం బలం. అదేవిధంగా భాయి మణిరామ్ ఓరో రిశ్తేదార్ దా ఏన హాతిన దారు పరతాని హాతి తిల్లడం. వీరులు శూరులండి. ఎక్కడ యుద్ధ సామగ్రి కావాలో అక్కడ ఆ యుద్ధ సామగ్రిని సప్లై చేసినారు. ఎక్కడ నిత్యావసర వస్తువులు కావాలో అక్కడ వస్తువులు సప్లై చేసినారు. ఈరోజు parliament Bhavan, that was earlier Viceroy Bhavan. అక్కడ తాండా లక్కీషా బంజారా తాండాను బ్రిటిష్ వాళ్ళు వచ్చి ఎయిటీన్ సిక్స్టీలో ఆ తాండాను తీసేయాలని చెప్పేసి బలవంతం పెడితే మన వాళ్ళు కొట్లాడినారు, కొట్లాడ పెట్టుకున్నారు. పెట్టుకుంటే వీళ్ళు ఎదురు తిరిగితే నో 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 మీరంతా బద్మాషులు, మాకు సపోర్ట్ చేయడం లేదని మనల్ని క్రిమినల్ ట్రైబ్గా బ్రాండ్ వేసినారు. అక్కడ పోయింది మనదంతా. అప్పటి వరకు కరెక్ట్ ఉండే. లక్కీషా బంజారా వాజ్ ఆర్కిటెక్ట్, అత్యంత ధనవంతుడు, అంబానీ కన్నా గొప్ప ధనవంతుడు ఆ రోజుల్లో, బలశాలి. ఆయనకి మరి ఎనిమిది మంది సంతానం, ఏక్ బేటీ సాత్ బేటా. వాళ్ళందరూ కొట్లాడు సచిన సచిన వాళ్ళే, ఎవరు బతకలే. లేరే కోరికవారుగా ఆయన పులిబాయి దాతలా జల్లేను ఖాడీ జల్లే కానీ ఓ రజాకారు పో భోడి పోతరా కాటి మా సూదొక్కారు అప్పుడు జన ధాటే हो, अरे लंबाड़े मार डालते नहीं, सब ताट डालते का जना धाटे रजाकार. This is the history. कति छा गए लचा कोई है? విపి నాయక్ మహారాష్ట్రలో మూడు సార్లు ముఖ్యమంత్రి కంటిన్యూగా, कोई లాం లచ్చగా కతి छे. కేటీ రాఠోడ్ కర్ణాటక ప్రదేశ్ కాంగ్రెస్ కమిటీ ప్రెసిడెంట్ ఉండే, कोई నామ్ छे. మా काय को एस टी वाला लायक कचा कचा. और तेलंगाना फाइट की जो first man I am in the parliament, I spoke several times, whereas this leader K T R K C R never spoke. एक मिनट वासी कौन बोलो, मैं पब्लिक स्टेटमेंट के मेलो छूं.
अब हमारा नाम छक तीरा न ठाणो नायक न फूलीबाई न जो लोका मसंद है बाबा लोका लिंगा मसंद आता वो लिंगा मसंद भी ले गए। लोका मसंद तो अपना चला रहे अपना रवि वगैरह से ये चल रही है। उस उस तरीका थी अपना अपना हाथीराम जी मठ पार्लियामेंट भवन थ्री फिफ्टी एकर्स वो भी गायब करना के। तो ये छह हजार खाली मेहरबानी करता नहीं। अब काई में नहीं આપણે આપણે ને જતે તાણો આપણે ઓટે છે આપણે બાપુ આપણે યાડી બા યાડી બાપ આપણે સેગા સહન से छचार पैदा करता नहीं मजाती आपण कंफर्टेबल డెబ్బై సీట్లలో ఎవడి భర్తం అంటే వాడి భర్త పట్టవచ్చు. అవునా కాదా? కోరిక జేను తమ జీతా సకో జీతా సక సకన આપણે આપણે దమ్ చేయి పర్చేజబుల్ కేదినో కానీ జేరు ఖాళీ తమ్ డరేర్ కాయి చేయి. లేकिन अब तम से बातें करता नहीं इश्यू पर इश्यू बेस्ड बातें करो। अब पार्टी ने आपण काई कर सका बापू, वो तो हाथी छो, हाथी तो आपण काई लड़ सका। जेर खाली तम अतरी मन सामने तमार से सामने मैं वो बाबूर बातें ना जरा सीरियस लीधो मैं वो तो बेसर छे ये जो तुम फ्री फ्रैंक बातें करे।